జై శ్రీమన్నారాయణ. జ్ఞానానందమయం దేవం నిర్మలా స్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవోపాస్మహే. షోడశ సంస్కారాల్లో భాగంగా ఇప్పుడు నేను చెప్పబోయేది జాతకర్మ. ఇది నాలుగవ సంస్కారం. యవలపిండి బంగారం తగిలించి తేనె నెయ్యి శిశువు యొక్క నాలుకకు తగిలించాలి. ఈ క్రియ అనేది బొడ్డు కోయకముందే చేస్తారు. మంత్రపూర్వకంగా బంగారంతో తేనె నెయ్యి ప్రాసన చేయించాలంటే దాన్ని శిశువు చేత నాకించాలన్నమాట. ఆ సమయంలో అన్నమే ప్రజ్ఞ, ఆయువు, అమృతము ఇవి మీకు ప్రాప్తించాలి. మిత్రావరుణులు అశ్విని కుమారులు నీకు మేధాశక్తిని ఇత్తురుగాక, బృహస్పతి మేధనిచ్చుగాక అని అర్థం గల కొన్ని మంత్రాలను పఠిస్తారు. శిశుజనన వార్త వినగానే జనన దోషాలు లేకుంటే, అంటే కొన్ని దోషాలు లేకపోతే కొన్ని నక్షత్రాల్లో కొన్ని కొన్ని దోషాలు ఉంటాయి. తండ్రికి దోషం అని, తల్లికి దోషం అని. అలాంటి దోషాలు ఏమన్నా లేకుంటే తన తండ్రికి, పెద్దలకు, కులదేవతకు నమస్కరించి ఆ శిశువు ముఖాన్ని చూసి నది మొదలైన వాటిలో స్నానం చేయాలి. ఇది సాధ్యం కాకుంటే చన్నీళ్ళలో బంగారం వేసి ఆ నీటితో స్నానం చేయాలి. మూలాది దుష్ట నక్షత్రాలలో శిశువు జన్మిస్తే, అంటే కొన్ని నక్షత్రాలు ఉన్నాయి, అశ్విని, భరణి, రోహిణి, మూల, జ్యేష్ఠ అనేవి కొన్ని గండ నక్షత్రాలు అన్నీ ఉన్నాయి. ఆ నక్షత్రాల్లో శిశువు జన్మిస్తే ఆ శిశువును చూడకుండగానే స్నానం అనేది చేయాలి. దేశాంతరమందున్న అంటే వేరే దేశాల్లో కానీ వేరే స్థలాల్లో కానీ ఉన్నా కూడా శిశువు జన్మించాడు అనే ఒక వార్త తెలియగానే వెంటనే స్నానం చేయాలి. ఈ ప్రక్రియలు అనేవి బొడ్డు కోయకుండగానే చేయాలి. కోయకముందే ఇవన్నీ కూడా చేసుకోవాలి.
మరో జననాది అశోచం మధ్యలో ఉన్న, అంటే ఇతర అశోచాల్లో ఉన్నా కూడా జననా వార్త వినగానే స్నానం అనేది చేయాలి. మిగతా కార్యక్రమాలు అంటే అశోచ మధ్యలో ఉన్నా కూడా ఈ జాతక కర్మకు ఆ తండ్రి పరిశుద్ధుడే అవుతాడు. ఈ సమయంలో జాతక కర్మాంగంగా దానాలు చేయాలి. అందులో ఒక భాగంగా దాన ధర్మాలు అనేవి కూడా మనం చేసుకోవాలి. ఆ దాన ప్రభావము, ఆ దానం చేయడం వల్ల ఒరిగే ప్రయోజనం ఏంటంటే శిశువు యొక్క సుఖజీవన హేతు అవుతుంది. అంటే శిశువు సుఖంగా ఉండడానికి ఇది కారణభూతం అవుతుంది. ప్రత్యక్షంగా దానం చేసే అవకాశం లేకపోతే మానసికంగానైనా దానం చేయాలి. అంటే అప్పుడు అవకాశం లేకపోయినా కూడా నేను భవిష్యత్తులో దానం చేస్తానని మనసులో సంకల్పించుకొని దానం చేసినట్టుగా భావించాలి. కృష్ణుడి యొక్క జనన సందర్భంలో కారాగృహంలో ఉన్న వసుదేవుడు మానసికంగా 10,000 గోదానాలు చేస్తానని సంకల్పించుకున్నాడట. ఆ దానాలను కృష్ణుడికి బలరాముడికి ఉపనయన సమయంలో పూర్తి చేసుకున్నాడంటే కృష్ణుడు జన్మించిన తర్వాత కృష్ణుడికి బలరాముడికి ఉపనయనాలు చేసిన తర్వాత, అంటే ఒడుగు చేసిన తర్వాత ఆ దానాలను ప్రత్యక్షంగా చేసుకున్నాడు. బొడ్డు కోయక ముందే 6వ రోజున 10వ రోజున దానాలు చేయాలి. దాతకు ప్రతిగ్రహీతకు కూడా అశోష దోషం ఉండదని ధర్మసింధువు చెబుతుంది. అది అశోషం కదా అంటే ఇచ్చేవాడికి కానీ తీసుకున్న వాడికి కానీ ఆ యొక్క దోషాలు అనేవి వాళ్ళకి అసలు అంటవు. కాబట్టి ఆ సమయంలో నాంది శ్రాద్ధం కూడా చేయాలని ధర్మశాస్త్రం చెబుతుందంటే కొన్ని రకాల హోమాలు కూడా చేసుకోవాలి. గర్భాంబపాన దోష నివృత్తికి, ఆయుర్వేద వృద్ధికి, బీజ గర్భదోష నివృత్తికి పుణ్యావాచనము, మాతృకా పూజనము, నాంది శ్రాద్ధము అనే క్రియలు కూడా చేయాలి. జాతక కర్మాంగంగా బంగారము, భూమి, గుర్రము, రథము, గొడుగు, మేక, దండలు, మంచము, ఆసనము, గృహము, తిలాపాత్రలు అనేవి దానం చేయాలి.
అదే సమయంలో జ్యోతిష్కుడికి నమస్కరించి జాతక చక్రాన్ని నిర్మింపజేసుకొని గ్రహదోష నివారణకు కూడా దానా చేయాలి. గ్రహ జపాలకు వరుణి అనేది ఇవ్వాలి. లోకంలో జాతక చక్రం వేయడానికి పురటి స్థానం అనేది పూర్తి కావాలని కొందరు, 1 సంవత్సరం దాటాలని కొందరు, 12 సంవత్సరాలు దాటాలని కొందరు ప్రచారం అనేది చేస్తూ ఉన్నారు. కానీ ధర్మశాస్త్రం ప్రకారం జాతకర్మ సమయంలోనే జాతక చక్రం వేసి దోష నివారణలు ఆరంభించాలని చెప్తోంది. ఆ తర్వాత బొడ్డు కోసి సువర్ణం వేసిన జలంతో, అంటే బంగారం వేసిన జలాన్ని దక్షిణ స్తనం కడిగి తర్వాత తల్లిపాలు శిశువుచే తాగించాలి. సమంత్రమైన ఈ ప్రథమ స్తనపానం జాతకర్మలో విధించబడింది కనుక అశోషాదులు వాళ్ళకి అంటవు. జాతేష్టి అనే ఒక యాగం అహితాగ్నికి పుత్రోత్పత్తికి కలిగినప్పుడు ఆ పుత్రుని శ్రేయస్సు కోసం విధించబడింది. దానిని మాత్రం పురుడు శుద్ధి అయిన తర్వాత మాత్రమే చేయాలి అని ధర్మశాస్త్రం వచిస్తూ ఉంది. దానిని జాతకర్మ కూడా అన్వయించి జాతకర్మ కూడా పురుటి శుద్ధి తర్వాత అని కొందరు భావిస్తూ ఉన్నారు. జాతకర్మలో సమంత్రక ప్రథమ స్తనపాకం విధించబడింది. పురుటి శుద్ధి అయ్యే వరకు దీనిని ఆపితే శిశువు ఆహారం లేకుండా అంతవరకు ఎలా ఉండగలడు? కనుక జాతకర్మ నాభీఛేదం కంటే ముందుగా చేయాలంటే, నాభీఛేదం అంటే బొడ్డు కొయ్యకముందే ఇవన్నీ చేసుకోవాలి. జాతేష్టి పురిటి శుద్ధి అయిన తర్వాత చేయాలి అనేది ధర్మశాస్త్రం అంగీకరించిన ఒక నిర్ణయం. ఈ జాతకర్మలోనే ఆవాలు తవుడు కలిపి హోమము చెప్పబడింది. సర్షవాన్ ఫలీకరణ మిశ్రాంజలి ఉత్తరే త్రిశ్రీ ప్రతిస్వాకారం హుత్వా అని ఆపస్తంభ సూత్రం. అనేకనేక దుష్టగ్రహ రాక్షసి పీడ పరిహారాలు ఈ హోమానికి ప్రయోజనం. ఆవాలు హోమము అనేకనేక దుష్టగ్రహ రాక్షస పీడ పరిహరణం. ఈ హోమానికి ప్రయోజనం ఆవాలు హోమం చేస్తే వచ్చే పొగ కొన్ని రోగాలకు ఔషధమని సుశ్రుతంలో కూడా చెప్పబడింది. జై శ్రీమన్నారాయణ.